తాళ్ళరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం యానాం శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు అత్యున్నత ప్రతిభ చాటారని స్కూల్ ప్రిన్సిపాల్ డివివి విజయలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ప్రతిభ చాటిన విద్యార్థుల గురించి ఆవిడ మీడియాకు తెలిపారు. తాళ్ళరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం యానాం శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు అత్యున్నత ప్రతిభ చాటారని స్కూల్ ప్రిన్సిపాల్ డివివి విజయలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ప్రతిభ చాటిన విద్యార్థుల గురించి ఆవిడ మీడియాకు తెలిపారు.
స్కూల్స్ ప్రిన్సిపల్ని. ఈరోజు 10th result release అయినాయి. మాకు హయ్యెస్ట్ మార్కు 595 వరకు వచ్చింది. తను తనుశ్రీ అనే అమ్మాయి 595, అలాగే వాత్సాయిని అనే అమ్మాయికి 594, సుప్రజ అనే అమ్మాయికి 591 వచ్చినాయి. ఇది సుంకరపాలెం బ్రాంచ్ రిజల్ట్. అలాగే యానానికి సంబంధించి ఫస్ట్ 585, 588 తోట సాత్విక్, పృథ్వీరాజ్ అనే స్టూడెంట్కి 582, అండ్ కావ్య అనే స్టూడెంట్కి 581 వచ్చినాయి. ఈ సక్సెస్కి కారణమైన వాళ్ళు నా ఇద్దరు డీన్స్ శేషు అండ్ వెంకటరత్నం గారు, అండ్ 10th incharges జీవి ప్రసాద్ గారు అండ్ రామచంద్రరావు గారు. వీళ్ళు చాలా కష్టపడి పిల్లలకి తర్ఫీదుతో ఈరోజు ఈ సక్సెస్ కారణమయ్యారు. దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకి అలాగే నా టీం అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మమ్మల్ని అన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్నటువంటి జిఎం నాగేంద్ర గారికి, ఎగ్జిక్యూటివ్ ఏజిఎం సురేష్ గారికి, ఆర్ఐ గోపీనాథ్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సక్సెస్కి కారణమైనందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా విద్యార్థిని విద్యార్థులకు నా అభినందనలు మరియు ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను.
ఓకే.